ఒక పర్సన్ని పైన కాల్పులు జరిపి ఇక్కడ నుంచి పరారయ్యారు. ఆ పర్సను కేతాబాద్ చందు నాయక్ అని నలభై ఏడేళ్ల వయసున్న వ్యక్తి. ఇతను సిపిఐ స్టేట్ కౌన్సిల్ మెంబరు. ఇతను రాచకొండ లిమిట్స్లో ఉన్న చైతన్యపురి పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఇక్కడికి సమీపంలో అతను నివాసం ఉంటున్నారు. అయితే ఉదయం వాక్కి వచ్చినప్పుడు కొంతమంది అన్నోన్ పీపుల్ వచ్చి ఇక్కడ ఇతని పైన ఫైర్ చేయడం జరిగింది. సంఘటన స్థలంలో కొన్ని రౌండ్స్ మాకు దొరికాయి, కొన్ని అన్ఫైర్డ్ రౌండ్స్, అట్లాగే కొన్ని ఎంటీ షెల్స్ దొరికాయి. ప్రస్తుతము దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కారులో ఉన్న వ్యక్తులు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ రూట్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఈ ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు వెరిఫై చేసి అనుమానితులు ఎవరని చెప్పి వాళ్ళను వెరిఫై చేసే దర్యాప్తు కొనసాగుతుంది.
నిందితుడు ఎన్ని గన్స్ వాడింది సార్?
ఎన్ని తుపాకులు వాడారు? ఎన్ని అంటే
ఇందులో ఇక్కడ దొరికిన రౌండ్స్ ప్రకారం ఒకటే తుపాకీ వాడినట్టు తెలుస్తుంది. ఇంకొంచెం వెరిఫికేషన్లో మా దర్యాప్తులో ఇంకొంచెం
ఇప్పటి
ఎన్ని బుల్లెట్స్ దొరికినాయి
తీసి
వరకు ఎన్ని బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు సార్?
సార్? ఎన్ని షెల్స్
మాకు టోటల్ ఫైవ్ రౌండ్స్ దొరికాయి. అందులో three fired rounds empty shells, మిగిలిన రెండు రౌండ్స్ అన్ఫైర్డ్ రౌండ్స్ అక్కడ సంఘటన స్థలంలో దొరికాయి.
ఓకే ఓకే ప్రజెంట్ ఇక్కడ క్లూస్ ఆధారంగా ఎంతమంది వ్యక్తులు ఇక్కడికి రావడం జరిగింది సార్ ఈయన ఫైరింగ్ చేసేటప్పుడు?
సార్? దుండు దుండగులు వాడిన కారు ఏమైనా గుర్తించారా?
ఈ క్రమ ఈ సంఘటనలో ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది.
ఓకే, అంటే ఇతని మీద ఏమైనా గతంలో మర్డర్ కేసులు ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్ చందు నాయక్?
మాకు ప్రాథమికంగా తెలిసిన దాని ప్రకారము ఒక కేసులో ఉన్నాడు ఇతను. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసులో అక్యూజ్గా ఉన్నాడు. రెండో కేసు సంబంధించి ప్రాథమికంగా తెలిసింది వివరాలు, ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నాం.
సార్, ల్యాండ్ సెటిల్మెంట్ గొడవలు అంటారు.
ప్రస్తుతం ఒకటే ఒకటే బృందం వచ్చినట్టు అనుమానిస్తున్నాము.
అంటే పొద్దున్న రిక్కి నిర్వహించారు అంటారు కదా సార్, రిక్కి
అదే కు-
ఇంటికి వచ్చి బెదిరింపులు
నిర్వహించారు, ఇంటికి కూడా వచ్చిరా సార్ అక్కడికి?
అవి ఇంకా దర్యాప్తులో ఉంది, ఆ వివరాలు ఇంకా పూర్తిగా తెలియలేదు.
కుంట్లేరు గుడిసెల ల్యాండ్ సెటిల్మెంట్ గొడవలు ఉన్నాయంటారు.
లేదు, వాళ్లకు గతంలో రైవలరీ ఉన్నట్టుగా అనుమానిస్తున్నాం. పాతల కక్షల నేపథ్యంలో జరిగిన మర్డర్గా భావిస్తున్నాం మేము.
సార్ ఈయన ఏమైనా
సార్, దుండగుల కోసం గాలిస్తురా సార్?
ఇప్పుడు టీమ్స్ ఎన్ని టీమ్స్ గాలిస్తున్నాయి
ఎన్ని టీమ్స్
మొత్తం ఎన్ని టీమ్స్
సార్ వాళ్ళ కోసం?
గాలిస్తారు?
దాదాపు పది టీంలు అక్యూజ్డ్ కోసము ఈ కార్ ఎక్కడి నుంచి వచ్చింది, అట్లాగే ఈ పర్సన్ యొక్క బ్యాక్గ్రౌండ్, అనుమానితులను వెరిఫై చేయడానికి పది దర్యాప్తు బృందాలు ఇందులోకి వచ్చాయి. ఇప్పుడే క్లూస్ టీం వచ్చి వివరాలు సేకరించడంతో పాటు డాగ్ స్క్వాడ్ కూడా వచ్చి కొంచెం ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ సేకరించడం జరిగింది.
సార్, ఏమన్నా కార్ నెంబర్ చెప్పాలి
ప్రెసెంట్
ఉన్నది ఇంకా కొంచెం డీటెయిల్స్ వెరిఫై చేస్తున్నాం.
సార్ చందు నాయక్ థ్రెట్ ఉందని ఏమైనా కంప్లైంట్ చేసిండా సార్
గతంలో?
లేదు, ఎటువంటి కంప్లైంట్ మాకు చేయలేదు.
మలక్పేటలో?
అది కూడా గతంలో అతని బ్యాక్గ్రౌండ్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది.
ఎల్బీ నగర్లో ఏదైతే కేసు నమోదైందో అది ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం సార్ అది?
ట్వంటీ ట్వంటీ టూలో జరిగిన నమోదైన కేసు అది, దాని వివరాలు కూడా సేకరిస్తున్నాము.
అంటే అప్పుడు ఏ కేసు సార్ అంటే లైక్ మర్డర్ కేసు,
ఇది మర్డర్ కేసు, ఇందులో అక్యూజ్గా ఉన్నాడు, డిసీజ్డ్ ఇందులో అక్యూజ్డ్గా ఉన్నాడు.
ఎవరిని హత్య చేశారు ఏమైనా డీటెయిల్?
ఆ డీటెయిల్స్ ఇంకా వెరిఫై చేస్తున్నాం.
ఆ కేసు సంబంధించి ఎవరన్నా రెక్కి చేసి చంపారా లేకుంటే ల్యాండ్ సెటిల్మెంట్లో?
ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది, వాటి వివరాలు.